ఒకసారి ఒక ఎద్దు అడవిలోంచి పోతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. వెంటనే ఆ చీమలన్నీ ఎవతివే నీవు, మా పుట్టను ఎందుకు ఇలా నాశనం చేశావు అని అరిచాయి. దానికి ఆ ఎద్దు నవ్వుతూ, ఎవరు అలా మాట్లాడింది? నాకు ఏమీ కనిపించడం లేదు, కానీ మాటలు మాత్రం వినిపిస్తున్నాయి అని అంటుంది ఆ ఎద్దు. అల్ప ప్రాణులు మీరు నన్ను ఎదిరిస్తారా అని అంటుంది ఆ ఎద్దు. ఆ తర్వాత చీమలన్నీ కుమ్మక్కై వెంటనే అవి ఆ ఎద్దు కాళ్ళపైకి ఎక్కి కుట్టసాగాయి. ఎద్దు శరీరం మందంగా ఉంటుంది కదా, దానికేమీ బాధ కలగలేదు. అప్పుడొక తెలివైన చీమ అంటుంది, మీరందరూ కళ్ళ వద్ద కుట్టండి, నేను చెవిలో దూరతాను అని అంటుంది. ఏం ఇప్పుడు తెలిసిందా చిన్న ప్రాణుల తడాకా? ఇప్పుడు చెప్పు, మా శక్తి గొప్పదా, నీ శక్తి గొప్పదా? ఆ ఎద్దు తన తప్పును గ్రహించి చీమలకు క్షమాపణ చెప్పింది. అప్పుడు ఆ చీమలన్నీ సంతోషంతో గంతులు వేశాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, చిన్న చిన్న ప్రాణులు అయినా ఐక్యత, సమన్వయం, సహకారంతో ఏ పెద్ద శక్తినైనా ఎదుర్కొనగలవు. అహంకారంతో ముందు నడవడం మనల్ని మన నష్టానికి నడిపిస్తుంది.